Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆనందిని ఈ ఒక్కసారికి క్షమించు సునంద అని ఇక ప్రాధేయపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక సునంద, నేను నీ గుణం నాకు తెలుసు ఆనంది, నువ్వు ఎలాంటి దానివో, కానీ నువ్వు ఆ జ్యోతితో మాట్లాడడమే నాకు నచ్చడం లేదు. ఇప్పుడు ఆ జ్యోతి కాళ్ళపై పడి మన కుటుంబ పరువు తీస్తున్నావు. కాబట్టి మరోసారి జ్యోతి దగ్గరికి వెళ్ళడం కానీ తనని బ్రతిమలాడడం కానీ జరగకూడదు. నువ్వు ఏ తప్పు చేయలేదని మాకందరికీ తెలుసు, కానీ వాళ్ళు నమ్మని అవసరం లేదు కదా అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య గారు, నేను ఎలాంటి దాన్నో వాళ్ళు కూడా తెలుసుకోవాలి కదా అత్తయ్య గారు. నా గురించి తెలుసుకున్నాకే వాళ్ళు కూడా నేను ఇప్పుడు చెడ్డదాన్ని అనుకుంటున్నారు. కాబట్టి నా గురించి తెలుసుకోవాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. నేను చేసే ప్రయత్నంలో తప్పేమన్నా ఉందా అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శశికాంత్, అవును సునంద, అసలు ఆనంది ఆలోచించడంలో రైటే ఉంది కదా. ఆనంది మీద ఒక నింద పడింది, ఆ నింద తొలగిపోవడానికే కదా తను ఇవన్నీ పాటలు పడేది. ఇక ఆ నింద ఏదో ఒకరోజు తొలగిపోతుందమ్మా, నువ్వు ఇక అక్కడికి వెళ్ళి అవమానపడొద్దు. ఏదో ఒకరోజు ఆ దేవుడే నీవు ఏ తప్పు చేయలేదని వాళ్ళకి తెలిసేలా చేస్తాడు అని ఇక శశికాంత్ చెప్పగానే ఆనంది అయితే, సరే మామయ్య గారు, మీరు చెప్పినట్లే ఇక నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను, బ్రతిమిలాడను అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆనందిని క్షమించి ఇంట్లోకి రాణిస్తుంది కదా ఇక సునంద. ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. Thank you అత్తయ్య గారు అనుకుంటూ ఇక లోపలికైతే వెళ్తుంది. అప్పుడే ఇక ఆదిత్యానైతే చాలా ఆవేశపడుతూ ఉంటాడు ఆనందిపై. ఏంటి ఆనంది, నువ్వు చేస్తుంది నీకు అర్థమవుతుందా? ఈరోజు అమ్మ చాలా కోపంగా ఉంది. అమ్మకు వచ్చిన కోపంతో ఇప్పుడు నిన్ను బయటికి పంపించేస్తే ఎక్కడికి వెళ్తావు? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నువ్వు ఏ తప్పు చేయలేదని మాకు తెలుసు. ఇక వాళ్ళకి తెలియని అవసరం లేదు కదా. ఇక నువ్వు వెళ్ళి వాళ్ళ కాళ్ళపై పడడం, వాళ్ళ కుటుంబం వాళ్ళు అమ్మకు చెప్పడం, అమ్మ కోప్పడడం, మరోసారి అమ్మ కోప్పడితే నిన్ను ఇంట్లోకి రానించదు, నువ్వు బయటికి వెళ్ళవలసి వస్తుంది. ఇంకోసారి ఈ పని చేయొద్దానంది అని ఆదిత్య చెప్పగానే, సరే అండి, ఇక నేను మళ్ళీ మరో తప్పు చేయను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది ఇక అక్కడి నుంచి వెళ్ళిపోగానే వెంటనే ఇక ఆలోచిస్తూ ఉంటుంది కూర్చొని సునంద అయితే. అప్పుడే శశికాంత్ అక్కడికి వచ్చి, ఏంటి సునంద ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటాడు. అవునండి, కొత్తగా పెళ్ళైన జంట రెండు జంటలు ఉన్నాయి, కానీ మన ఇంట్లో సంతోషం లేదు, దాని కొరకే ఆలోచిస్తున్నాను అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే శశికాంత్, అవును సునంద, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. అయితే మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తే ఇక మన కుటుంబం సంతోషంగా ఉంటుందేమో. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంటతో ఆ వ్రతం చేపిస్తే వాళ్ళు చాలా సంతోషంగా ఎప్పటికీ ఉంటారు అని శశికాంత్ చెప్పగానే, సరే అండి, మీరు చెప్పినట్లే నేను సత్యనారాయణ వ్రతం చేస్తాను. ఇప్పుడే పూజారి గారికి ఫోన్ చేసి ఇక వ్రతానికి కావలసిన ఇక సామాగ్రి అంతా రాయించుకొని ఇప్పుడే ఇక తెప్పిస్తాను అని సునంద చెప్పగానే ఇక వెంటనే ఇక ఆనందికి కూడా ఈ విషయం చెప్దాం. ఆనంది ఇల్లు అంతా చాలా ఇక రెడీ చేస్తుంది, అన్నీ ఇక సర్ది పెడుతుంది అని చెప్పగానే ఇక సునంద ఆనందిని పిలుస్తుంది. అప్పుడే ఆనంది, ఏంటత్తయ్య గారు చెప్పండి అని అంటూ ఉంటుంది. ఆనంది, రేపు ఉదయాన్నే మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తున్నాము. ఈ వ్రతానికి కావలసిన పనులన్నీ చేసిపెట్టు. ఇక నీకు తోడుగా ఇక జీవనను కూడా తీసుకుని జీవనతో నువ్వు జీవన ఇద్దరూ కలిసి పనులు మొదలు పెట్టండి అని అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే శశికాంత్, ఏంటి సునంద ఇవే చెప్తావా, ఇప్పుడు ఆనంది వాళ్ళ తల్లిదండ్రులను కూడా పిలుద్దామేంటి అని శశికాంత్ చెప్పగానే సునంద ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి సునంద ఇంకా ఆలోచిస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే, సరే ఆనంది, వెంటనే మీ తల్లిదండ్రులకి ఫోన్ చేసి చెప్పు, ఇక్కడికి రమ్మని, ఉదయాన్నే వ్రతం ఉందని చెప్పు అని చెప్పగానే ఇక ఆనంది అయితే సరే అత్తయ్య అని రూమ్లోకి వెళ్ళిపోయి ఇక ఆలోచిస్తూ వెంటనే వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. నాయన ఏం చేస్తున్నారు, ఇక అమ్మ ఎలా ఉంది అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. మేము బాగానే ఉన్నామమ్మా, ఈ టైంలో ఫోన్ చేసావేంది అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక అవునా నాన్న, నేను ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను. ఇక రేపు ఉదయాన్నే మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేద్దామని అత్తయ్య గారు చెప్పారు. దానికి మిమ్మల్ని పిలవడానికి ఫోన్ చేశాను. అత్తయ్య గారే చెప్పారు మిమ్మల్ని పిలవమని అని చెప్పగానే ఇక ఒకసారి షాక్ అయిపోతాడు సింహాద్రి అయితే. ఏంటమ్మా నువ్వు నీ చెప్పేది నిజమా, మీ అత్తయ్య ఏంది మమ్మల్ని పిలవడం నిజమా అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అవును నాయన, ఇప్పుడు ఫోన్ చేయమని చెప్తేనే నేను నీకు చేశాను, కానీ మీరు వస్తే జీవన బాధపడుతుంది. ఇక అటు పక్క జ్యోతమ్మ సూర్యంబాబు కూడా బాధపడతారు విషయం తెలిస్తే. సూర్యంబాబుకి జ్యోతమ్మకి కూడా ఇక అత్తయ్య రమ్మని పిలుపునిస్తే బాగుండు నాయన అని చెప్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే వాళ్ళ తల్లిదండ్రులతో. అప్పుడే ఇక అంటూ ఉంటాడు సింహాద్రి, ఎలాగమ్మా నువ్వు మళ్ళీ ఇక ఆ మాట కొరకు నువ్వు ఇక మీ అత్తయ్యని అడిగితే మళ్ళీ అత్తయ్య మీ అత్తయ్య కోపడుతుంది, వద్దమ్మా అని అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. అప్పుడే ఇక లేదు నాయన, ఎలాగైనా ఇక జీవన తల్లిదండ్రులు కూడా వచ్చేలా నేను చేస్తాను అని ఇక ఆనంది అయితే ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే సింహాద్రి పద్మమ్మ అయితే ఏంటయ్యా మళ్ళీ బిడ్డ ఇక తను ఏదో ఒక కొంప ముంచుకునేటట్టే ఉంది అని అంటూ ఉంటుంది ఇక పద్మమ్మ అయితే. అప్పుడే సింహాద్రి అవునే పద్దాలు, అసలు మన బిడ్డ అన్నీ ఇక అన్ని మంచి కోసమే చేస్తుంది, కానీ అందరి ముందు తప్పుల పడుతుంది. అసలు మన బిడ్డ ఏం చేస్తుందో తనకే అర్థం కావడం లేదు అని ఇక అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. ఇక ఎలాగైనా జ్యోతమ్మని సూర్యంబాబుని ఇక అత్తయ్య పిలిచేలా చేయాలి. ఇక ఆ పని చైతన్యనే చేయగలుగుతాడు. చైతన్య చెప్తే అత్తయ్య ఏది కాదనదు, చైతన్య మాత్రం అత్తయ్య కాదన్నా వినడు కదా అని ఇక వెంటనే చైతన్యకి ఫోన్ చేయమని జీవన తల్లిదండ్రులకు ఇక ఆనంది చెప్పడంతో చైతన్య మాత్రం వెనుకాడకుండా వాళ్ళకైతే ఫోన్ చేసి పిలిపిస్తాడు చైతన్య అయితే. ఇక అనుకొని ఆనంది వెంటనే చైతన్యకి చెప్పడంతో చైతన్య ఖచ్చితంగా జీవన తల్లిదండ్రులకు కూడా వచ్చేలా చేస్తానని ఇక ఆనందికైతే మాటిస్తాడు. ఇది ఇట్లుండగా ఇక ఆనందికి విషయం తెలిసిపోతుంది కదా సత్యనారాయణ వ్రతం గురించి. అలాగే ఇక జీవనని కూడా పిలిచేసి రేపు ఉదయాన్నే వ్రతం ఉంది, ఇక నువ్వు ఆనంది ఇద్దరూ కలిసి పనులు చేయాలి అని చెప్తుంది కదా సునంద జీవనకి. ఇక జీవన అయితే వెంటనే తన రూమ్లోకి వెళ్ళి, నేను ఈ ఇంట్లో పనులు చేయడం ఏంటి, నేనేమైనా పని మనిషినా? అదంటే పని మనిషి కాబట్టి పనులు చేస్తుంటుంది, నాకు ఏ పని రాదు, నేను ఏ పని చేయను అని చిరాగ్గా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది తన తల్లిదండ్రులను జీవనాన్ని పిలిపించడానికి ప్లాన్లు వేస్తుంది కదా, అది తెలుసుకొని ఈ విషయం వెంటనే ఇక నానమ్మకి చెప్పేయాలి, చిన్న గ్రానికి చెప్తేనే ఇక ఇదంతా తనే చూసుకుంటుంది అని ఇక అనుకొని వెంటనే జీవన ఇక ఇందుమతికి ఫోన్ చేస్తుంది. ఇందుమతి ఇక అక్కడే ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి జీవన, ఎలా ఉంది ఆ ఇంట్లో పరిస్థితి? ఇక ఆ ఆనందిని మీ అత్తయ్య గారు తిట్టారా? మీ ఆనంది ఇక మీ అత్తయ్య గారి ముందు ఇక చాలా కోపంతో రగిలిపోతుంది కదా మీ అత్తయ్య ఆనందిని చూసి. ఆనందికి ఇక మీ అత్తయ్యకి ఒక క్షణం కూడా పడదు చూడుగా, నేను పెట్టిన నిప్పు అలాంటిది అని ఇందుమతి అంటూ ఉంటుంది. అవును పెద్దమ్మ, నువ్వు చేసినట్లే, నువ్వు చేసింది కరెక్టే. ఈరోజు అత్తయ్య ఆనందిని బాగానే తిట్టింది, కానీ ఏ ఇంట్లోనైనా ఆనందికి ఫ్యాన్స్ ఉంటారు కదా, ఈ ఇంట్లో కూడా మా మామయ్య గారు ఈయన ఇద్దరు తనకి ఫ్యాన్స్ కాబట్టి తన మీద ఒక్క మాట కూడా పడనివ్వడం లేదు అని జీవన చెప్పగానే ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అప్పుడే అవును పెద్దమ్మ, నువ్వు చెప్పినట్లే ఇక అత్తయ్య తిట్టింది, కానీ మా మామయ్య గారు తనని ఒక్క మాట కూడా అననివ్వలేదు. ఈసారికి క్షమించమని చెప్పడంతో ఇక ఆనందిని క్షమించింది. కానీ మళ్ళీ రేపు ఉదయాన్నే సత్యనారాయణ వ్రతం కూడా చేయబోతుంది. ఆనంది తల్లిదండ్రులను కూడా పిలుస్తుంది. ఇప్పుడు ఆనంది కూడా మా అమ్మని నాన్నని పిలిపించాలని చూస్తుంది. ఎలాగైనా ఈ వ్రతానికి వాళ్ళని వచ్చేలా చేస్తానని అనుకుంటుంది అని ఇక చెప్తూ ఉంటుంది జీవన. ఎలాగైనా ఇక ఆ ఆనందిని ఇంట్లో నుంచి పంపించాలని నేను ప్లాన్లు వేస్తున్నాను. ఇక ఈరోజు గుడికి వచ్చి కూడా మీ అమ్మా నాన్నల్ని ఇక ప్రాధేయపడి ఇక తన నమ్మేలా చేద్దామని చూసింది. కానీ వాళ్ళని డైవర్ట్ చేయడంతో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఈ ఆనంది మామూలుది కాదు, తన గురించి నిజం తెలిసేలా చేద్దామని చూస్తుంది. ఇక గుడిలో ఇక పెళ్లి జరిపించింది నేనేనని, ఇక్కడ అక్కడ సైన్ కూడా నేనే చేశాను. కానీ ఇక ఆ ఆనందిపై నెట్టడం ఇప్పుడు ఇదంతా నిజం జ్యోతికి కానీ సూర్యం కానీ తెలిస్తే మాత్రం వాళ్ళు ఊరుకోరు. ఇక ఈ విషయం ఎలాగైనా బయట పెట్టాలని చూస్తుంది ఆ ఆనంది. ఇది మనం ఆడిన నాటకం అని ఇంకా వాళ్ళకి తెలీదు. తెలిస్తే మాత్రం ఏం జరుగుతుందో అని భయంగా ఉంది. ఆ మామూలుగా ఆనంది మాత్రం ఊరుకోదని నాకు అనిపిస్తుంది. ఎలానైనా ఆనందిని ఆ ఇంట్లో నుంచి కూడా పంపించేలా చేయాలి అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇక జీవనతో అయితే ఇందుమతి. అప్పుడే ఇదంతా ఇక జ్యోతి వింటుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఇందుమతి, ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. అప్పుడే ఎవరితో లేదు, నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని ఇందుమతి కవర్ చేస్తూ ఉంటుంది. లేదు, నువ్వు మాట్లాడడం అంతా నేను విన్నాను. జీవన చైతన్య పెళ్ళి నువ్వే కదా జరిపించింది. అక్కడ ఆనంది సైన్ చేయలేదు, కావాలని నువ్వే చేసి ఆనందిపై నెట్టావు. నువ్వు జీవన ఆడిన నాటకంలో ఆనంది బలైపోయింది. ఇదంతా ఇప్పుడు నేను విన్నాను అని జ్యోతి అయితే ఇక ఇందుమతి చెంప పలగొట్టి ఇక ఇందుమతినైతే ఇంట్లో నుంచి అయితే బయటికి గెంటేస్తుంది. ఇక ఇందుమతి ఇక జీవన ఆడిన నాటకం అని ఇక నిజమైతే ఫోన్ మాట్లాడడం ద్వారా తెలుసుకుంటుంది జ్యోతి అయితే. ఈ విధంగానైతే ఇక ఆనందికి చేసిన ద్రోహానికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా చైతన్య అయితే సత్యనారాయణ వ్రతానికి ఇక సూర్యం జ్యోతి వచ్చేలా చేస్తాడు కదా, ఇక అందులోనే ఇక ఆనంది గొప్పతనాన్ని పొగుడుతూ ఉంటుంది ఇక జ్యోతి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.